కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆశీస్సులతో పామూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు BollaNarasimharao నియమితులయ్యారు. నియామకానికి అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో పార్టీ విజయం సాధించడానికి అందరి సహకారం అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కనిగిరి నియోజకవర్గం ఏఎంసీ చైర్మన్ యార్వ రమా శ్రీనివాస్, పామూరు పట్టణ అధ్యక్షులు సయ్యద్ అమీర్ బాబు, పామూరు పట్టణ ఉపాధ్యక్షులు ఈరి కోటరెడ్డి, పామూరు వార్డు సభ్యులు పిడుగు శ్రీనివాసులు, అందిటి హరీష్, పామూరు మండలం నాయకులు పాల్గొన్నారు. పామూరు ప్రాంతంలో TDP కార్యకర్తలు పార్టీ ఆకర్షణ పెంచడానికి చురుగ్గా ముందడుగు వేస్తారని ఆయన చెప్పారు.
నేను పిలవగానే వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మీ అందరినీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, గతంలో మా నాన్నగారు మీ అందరికీ సుపరిచితులే. ఆయన ఎన్ని చోట్ల ఎక్కడ ఉన్నా ప్రతి ప్రతి ఆయన ఉన్నన్ని రోజులు ప్రతి పార్టీలోనూ మండలాధ్యక్షులుగా చేశారు. ఆయన చనిపోయిన తర్వాత TDP లో ఆయన వారసత్వాన్ని నేను తీసుకొని కొనసాగించి కొనసాగించి TDP ఈ నియోజకవర్గంలో TDP పార్టీని ఈ నియోజకవర్గంలో గెలుపంచుల వరకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేశాము. అందులో భాగంగా ఏఎంసీ గారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఏఎంసీ గారి అభిమానులు, ఆయన మిత్రులు, ఆయన సలహాదారులు అందరూ నా వెనకుండి నన్ను నడిపించారు. ఆ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు మన శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు నన్ను కూడా మాట్లాడి ఒకటికి రెండు సార్లు చర్చించి, మమ్మల్తో చర్చించి, ఈ మండలంలో ఉన్న నాయకులందరితోనూ ఆయన చర్చించి ప్రతి ఒక్కరి సలహా తీసుకొని నన్ను మండల పార్టీ అధ్యక్షులుగా నియమించినందుకు ఆయనకి ఎనలేని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అవి కృతజ్ఞతలు అని చిన్న మాటతో సరిపెట్టలేను. ఎందుకంటే నా వయసు చిన్నదైనా ఆయన నన్ను నమ్మి ఈ బాధ్యత నాకు అప్పగించారు. ఈ బాధ్యత అనేది చిన్నది కాదు, ఎంతో పెద్దది. ఈ బాధ్యతలో నన్ను నిలబెట్టినందుకు ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరినీ సమావేశపరిచాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం అది, ఆయనకు కృతజ్ఞత తెలియజేయడం. ఆయన ఇచ్చిన ఈ గౌరవానికి నాకు నోటి వెంట మాటలు కూడా రావడం వల్ల, చిన్న వయసులో నాకు ఇచ్చినందుకు. ఈ మండలంలో ఎంత చిన్న వయసులో TDP మండల పార్టీ అధ్యక్షుడిగా ఎవరూ లేరు, నేనే ప్రప్రథమని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో టార్గెట్గా పెట్టుకొని నన్ను నియమించినందుకు, నాపై నమ్మకాన్ని ఉన్నందుకు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను కష్టపడి ప్రతి ఇదే ప్రతిఫలాన్ని తీసుకొస్తూ ఇంతకు మించి ప్రతిఫలం తీసుకురావడానికి ప్రయత్నిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.